హాయ్ అండి, welcome to my channel MB vlogs. నేను మీ భార్గవి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఇంకా ఇదైతే ఈరోజు మార్నింగ్ 4 ఓ క్లాక్ నుంచి ఇంకా 10 వరకు వ్లాగ్ అనమాట. మార్నింగ్ 10 వరకు వ్లాగ్. ఈ మధ్యలో నేను ఏమేం పనులు చేశాను, ఎందుకు ఇంత తొందరగా లేచాను అనేది ఈ వ్లాగ్లో మొత్తం ఉంటుంది. ఆ వీడియో మొత్తం పూర్తిగా చూడండి. ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోకి ఒక లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఒక షార్ట్ వీడియో తీస్తానికే చాలా కష్టపడతాం. అలాంటిది ఇన్ని పనులు చేసుకుంటూ ఇన్ని పనుల మధ్యలో మీ ముందుకు ఒక లాంగ్ వీడియో తీసుకొస్తున్నానంటే నా కష్టానికి తగ్గ ఫలితం మీ చేతుల్లోనే ఉంది. మీరు లైక్ ఇచ్చి మీ అమూల్యమైన కామెంట్ ఇస్తే నా వీడియో ఇంకా కొంచెం ముందుకెళ్తుంది. ఇంకా మార్నింగ్ 4 ఓ క్లాక్ లేచి ఇంకా బ్రష్ చేసుకుంటూ, ఇంకా నేనైతే బ్రష్ చేసుకుంటూ నా వాకింగ్ కూడా అయిపోతుందండి. ప్రతిరోజు ఇలాగే అనమాట. బ్రష్ చేసుకుంటూ ఒకే దగ్గర నిల్చొని చెయ్యను. వాకింగ్ కూడా మనకి మార్నింగ్ చేసే వాకింగ్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఇంకా మార్నింగ్ మా ఇంట్లో తొందరగా లేచేది నేను, నా పెద్ద కొడుకు. ఇంకా నాతో పాటు వాడు లేచి ఇంకా వాడు గేమ్స్కి అయితే ప్రతిరోజు కూడా వెళ్తాడండి. ఇంకా బ్రష్ చేసేసుకొని ఇంకా మొత్తం వాకిళ్ళు ఊడ్చి చల్లేసరికి తెల్లారిపోయింది. ఏంటక్క అంత పెద్ద వాకిలు ఉందా అనుకుంటారు కదా, ఒక్కసారి చూడండి. అక్కడి నుంచి మొదలు పెడితే కారు దగ్గర నుంచి ఈ లాస్ట్ వరకు కూడా నిజం చెప్పాలంటే 2 రోజుల నుంచి రోడ్డు సగం నేనే ఊడ్చుతున్నా అని చెప్పొచ్చు. అందుకు కారణం ఎవరంటే మా నాని బాబు. 2-3 రోజుల నుంచి టపాకాయలు కాల్చుతూ ఉన్నాడు కాబట్టి అందరి ఇండ్ల ముందుకి వాడు కాల్చినవి అన్నీ పోతున్నాయి. అవన్నీ ఊడ్చి నీట్గా మంటేసే బాధ్యత నాది. ఎందుకంటే మనం ఎవరితో ఒక మాట అనిపించుకోవద్దు కదా, నాకు అలా నచ్చదనమాట. అందుకోసమని మొత్తం కూడా నేనే ఊడ్చేసి అంతా ఒక దగ్గర మంటేస్తున్నా. ఇంకా మంచిగా వాకిళ్ళు చల్లేసుకొని ముగ్గులు పెట్టేసుకున్న. పిచ్చుకలు చూడండి, నిజంగా మార్నింగ్ వ్యూ చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం అన్నమాట. ఇంకా వాటికైతే పొద్దు పొద్దున్నే కంపల్సరీ గింజలు అయితే పెడతానండి. మనం తినడం ముఖ్యం కాదు, నోరు లేని మూగజీవులకి పక్షులకి పెట్టడం ముఖ్యం. నేనైతే ప్రతిరోజు కూడా ఖచ్చితంగా పెడతాను. ఇంకా మార్నింగ్ నా కోసం వెయిటింగ్ చేస్తుంటాయన్నమాట, కిచకిచా అనుకుంటా వచ్చి సౌండ్ చేసుకుంటూ. ఈ మధ్య అయితే గోమాత రావట్లేదండి, కొంచెం బాధాకరమైన విషయం నాకు. ప్రతిరోజు ఇంటి ముందుకు గోమాత వస్తే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకో తెలీదు ఈ మధ్య రావట్లేదు. సరే ఇంకా బయట పనులు చేసేసుకొని ఇంక ఇంట్లోకి వచ్చి స్టవ్ కట్ అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. ప్రతిరోజు కూడా ఒక చిన్న విషయం అండి, ఆడవాళ్ళకి ఎవరికైనా సరే మనం మార్నింగ్ ఇంట్లో ఎంత పని చేసుకున్నా కూడా మనం మార్నింగ్ చేసే వాకింగ్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా నేను డైలీ ఒక హాఫ్ అన్ అవర్ అన్నా ఖచ్చితంగా వాకింగ్ అయితే చేస్తానండి. మార్నింగ్ చేస్తా, నైట్ కూడా చేస్తా. మనం మార్నింగ్ చేసిందే మనకి ఇంపార్టెంట్. ఎందుకక్క ఇన్ని పనులు చేసుకుంటున్నాం, మనకి వేరే వాకింగ్ ఇంకా అవసరమా అని మీరు అనొచ్చు. కానీ చిన్న చిన్న ఎక్సర్సైజులు, వర్కౌట్లు అనేది మనకి ఖచ్చితంగా అవసరం. మనం కరెక్ట్గా మన హెల్త్ బాగుంటేనే మన ఇంట్లో వాళ్ళందరినీ కూడా బాగా చూసుకోగలుగుతాం, ఇల్లు బాగుంటుందని నేను చెప్తానండి. నేను అదే ఫాలో అవుతాను. ఇంకా మంచి మాట కాబట్టి మీతో కూడా చెప్పాను అనమాట. ఇంకా పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి, ఇంక ఇల్లు క్లీన్ చేయాలి. ప్రతిరోజు ఖచ్చితంగా ప్రతిరోజు ఇల్లు అయితే తుడుస్తానండి, రూములు తుడిచేసుకుంటా. అది అలా అలవాటు అయిపోయిందనమాట. ఓపిక ఉన్నా లేకున్నా ఖచ్చితంగా తుడుచుకుంటాను. మంచిగా లైజాల్ వేసి తుడుస్తా మామూలు టైంలో. ఇంకా మనకి వర్షాలు పడే సీజన్ అయితే అలాంటి టైంలో అయితే ఖచ్చితంగా డెటాల్ కూడా యాడ్ చేస్తా. ఇంకా శుక్రవారం మంగళవారం అయితే కల్లులుప్పు, పసుపు, కర్పూరం వేసి నేను ఇల్లు క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇల్లు క్లీన్ చేసే వాటర్లో వేసి క్లీన్ చేసుకుంటా. మిగతా టైంలో మామూలుగా ఇలా లైజాలు వేసి క్లీన్ చేస్తా. చెప్పాను కదా మా ఇల్లు తుడవడం అంటే పెద్ద టాస్క్ అని, అయినా సరే ఖచ్చితంగా తుడుస్తాను ప్రతిరోజు కూడా నేను. ఇంకా నేను చేసుకునే పనులు అనేటివి నా మనసుకు తృప్తిగా ఉండాలి. ప్రతి పనిని కూడా ఇలా చేసుకుంటూ ఉంటా. ఇంక ఇల్లు తుడిచేసుకున్నాక ఇంకా బయటకు వచ్చి బట్టలు నానబెట్టి బట్టలు ఉతికాను అనమాట. కొన్ని కొన్ని వీడియోలు షూట్ చేయడం మిస్ అవుతాయి, ఎందుకంటే టైంకి వీడియో షూట్ చేసే వాళ్ళు ఉండరు కాబట్టి. ఇంకా బట్టలు అయితే ఉతికేసుకుంటున్నా, ఎందుకంటే మాకు మార్నింగే ట్యాప్ వస్తుంది కాబట్టి ట్యాప్ వచ్చేటప్పుడే బట్టలు ఉతికేసుకోవాలని. ఎక్కువగా ఉన్నాయనుకోండి ఖచ్చితంగా వాషింగ్ మిషన్లో వేస్తా. ఇంకా ఏ రోజు ఆ రోజు ఇంకా నేను ఉతికేస్తా కాబట్టి తక్కువ ఉంటున్నాయి కాబట్టి ఉతుకుతున్నాను అనమాట. అది కూడా ఓపిక లేని టైంలోనే వాషింగ్ మిషన్ యూజ్ చేస్తానండి నేను. ఖచ్చితంగా మన పని మనం పనులు చేసుకుంటేనే ఆడవాళ్ళం హెల్తీగా ఉంటామండి. నిజం చెప్తున్నా, ఒక 2 రోజులు మనం ఏ పని చేయకుండా రెస్ట్ తీసుకుని ఉన్నామనుకోండి, ఖచ్చితంగా మూడో రోజు మనకి పని చేయాలనిపించదు, మన బాడీ కూడా సహకరించదు. కంటిన్యూగా డైలీ మనం పనులు చేసుకుంటేనే హెల్తీగా ఉంటాము. కాకపోతే ఒక్కోసారి నాకు కూడా అనిపిస్తుంది, ఏమో నేను అలసిపోతానేమో అనే భయం నాకు కూడా వేస్తుంది. కాకపోతే అది కామన్, ఎప్పుడో ఒకసారి అంటే మనకి కొంచెం ఓపిక లేక అలాంటి టైంలో అలసిపోతూ ఉంటాం. ఇంకా మొత్తానికైతే బట్టలు అయితే ఉతకడం కూడా కంప్లీట్ అయిపోతుంది. ట్యాప్ వచ్చేటప్పుడు ఇలా బట్టలు ఉతుక్కుంటే మళ్ళీ వాషింగ్ మిషన్లో వేసే పని ఉండదు. అటు కరెంటు లాసు, ఇటు వాటరు ఎక్కువ పడతాయి వాషింగ్ మిషన్లో. ఉన్న కొన్ని బట్టలకి ఇదంతా ఎందుకని నేనే ఉతికేస్తాను అనమాట. ఇంక ఇక్కడ చూసారా, జస్ట్ గిన్నెలకు మాత్రం గిన్నెలు తోమటానికి ఒక 1 మంత్ వరకు నేను ఒక అమ్మాయిని పెట్టుకున్నా. ఎందుకంటే నాకు దసరా, వినాయక చవితి, దసరా, ఇంకా దీపావళి, నవరాత్రులు ఇవన్నీ వచ్చినాయి కాబట్టి గిన్నెలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా అది తోముకోవడం అనేది కొంచెం ఒక పని అన్నా నాకు కొంచెం తగ్గుతుంది అన్నట్టుగా ఒక నెల రోజులు 2 నెలల వరకు గిన్నెలు తోమటానికైతే అమ్మాయిని పెట్టుకున్నానండి నేను.
ఇక బట్టలు అయితే కంప్లీట్గా వాష్ చేసేసిన, చక్కగా ఆరేసుకుంటున్నాను అనమాట. నాకు ఈరోజు వర్క్ ఎక్కువగా ఉంది, అంటే స్టిచ్చింగ్ చేసే బ్లౌజులు ఎక్కువగా ఉండడం వల్ల ఇంకా తొందరగా లేచి పనులన్నీ చకచకా చేసుకుంటున్నా. అంటే రోజు మార్నింగ్ 5:30కి లేస్తా, 5, 5:30కి. ఈరోజు 4కే లేచా. అంటే మిషన్ వర్క్ ఎక్కువగా ఉన్నప్పుడు 4 ఓ క్లాక్కి లేస్తాను అనమాట. అలా లేస్తేనే నా పనులన్నీ టైంకి అవుతాయన్నమాట. ఇంకా పువ్వులు తెంపుకుంటున్నా, ఫ్రెష్ అయిపోయి ఇంకా పువ్వులు తెంపుకొని ఇంకా గడపలు పూజించుకొని ఇంకా ప్రశాంతంగా పూజ కూడా చేసుకుంటున్నా. అన్నీ ఇలా చేసుకుంటేనే నా మనసుకి ఎందుకో అండి నాకు ఇంట్లో కూడా మంచిగా ఒక పాజిటివ్ లాగా అనిపిస్తుంది అంతా కూడా. అందుకే నేను ఫస్ట్ నుంచి కూడా క్రమం తప్పకుండా నేను అన్ని పనులు కూడా ఇలాగే చేసుకుంటూ ఉంటాను. ఇంకా ప్రశాంతంగా పూజ కూడా చేసుకుంటున్నా. పూజ కూడా చేసేసుకొని ఇంకా వర్క్ స్టార్ట్ చేయాలి. పిల్లల లంచ్ బాక్సులు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇంకా ఇంట్లో ఉన్న అన్ని రకాల పువ్వులు అయితే తెంపుకొని చక్కగా అలంకరించుకున్నా. అంటే ఎక్కువగా మందార పువ్వులు అయితే పుయ్యట్లేదు, కొంచెం తక్కువగానే పూస్తున్నాయి. ఇంకా చక్రం పూలు ఇవన్నీ ఉంటాయి కదా. నిజం చెప్పాలంటే నేను చాలాసార్లు షార్ట్ వీడియోలలో కూడా చెప్పిన, ఎన్ని రకాల పువ్వులు ఉంటే అన్ని రకాల పువ్వులతో అలంకరించుకోవడం పూజ గదిని నాకు చాలా ఇష్టం. ఖచ్చితంగా మీరు కూడా వీలైనంత వరకు దీపం వెలిగించేటప్పుడు మన దీప ప్రమిదల కింద తమలపాకు పెట్టిన తర్వాతే, తమలపాకులు మీకు అందుబాటులో ఉంటే ఖచ్చితంగా పెట్టుకొని దీపం వెలిగించండి, చాలా మంచిదనమాట. ఇంకా పూజ కూడా కంప్లీట్ అయితే చేసేసుకున్న మొత్తానికి నేను. ఇంకా ఇలా ఉంటాయి అన్నమాట ప్రతిరోజు నా పనులు. ఇక నుంచి షార్ట్ వీడియోసే కాకుండా ఫుల్ వీడియోస్ కూడా వస్తూనే ఉంటాయి. మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపం అయితే పెడుతున్నా. అయితే మొన్న రీసెంట్గా ఒక 1 మంత్ నుంచి మా ఇంట్లో ఉన్న తులసమ్మకి, అంటే పక్కన వేరే చెట్టు ఉండే తోటకూర చెట్టు అక్కడ కనిపిస్తుందా మీకు, ఆ చెట్టు మీద పురుగంతా తులసి చెట్టుకు వచ్చేసి తులసి చెట్టు కూడా కొంచెం అలా అయిందనమాట. ఇంక ఇప్పుడు ఎలాగో కార్తీక మాసం కాబట్టి ఇంకా కొత్త చెట్టు పెడదామని అనుకుంటున్నా. కాకపోతే ఒకసారి ఆ తులసి చెట్టు చూడండి, కిందనేమో కొంచెం కొమ్మలన్నీ నిద్రపోయినట్టుగా ఉన్నాయి, పైననేమో పచ్చిగా ఉంది. దీన్ని తీయాలా వద్దా అనేది నాకు ఒక చిన్న డౌట్ ఉంది. మీకేమైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి తప్పకుండా. నేను కొత్త తులసమ్మని కూడా పెట్టుకుంటాను. మరి ఇలాగే ఉంచాలా లేదంటే కొత్తది పెట్టుకోమంటారా? మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా తులసమ్మ దగ్గర దీపం పెట్టేసుకొని ఇంకా మన మారేడు చెట్టు దగ్గర కూడా దీపం పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా నా పనులన్నీ అయ్యేసరికి మార్నింగ్ 4 ఓ క్లాక్ నుంచి పూజ అయ్యేసరికి తెల్లవారిపోయింది. ఇంకా చూడండి, ఇక ఇదైతే నాకు చాలా ఇష్టం అనమాట. కార్తీక మాసంలో కానీ శ్రావణ మాసంలో కానీ మారేడు చెట్టు కోసం ఎక్కడికి వెళ్ళే పని లేకుండా చక్కగా నేను ఇంట్లోకి వచ్చిన కొత్తలో మొలిసిందండి ఈ చెట్టు. నాకు చాలా ఇష్టం అనమాట. ప్రతిరోజు కూడా ఇంట్లో ఈ చెట్టు ఉన్నందుకు నేను చాలా అంటే చాలా పవిత్రంగా ఈ చెట్టును కాపాడుకుంటున్నానండి. నిజం చెప్పాలంటే మారేడు చెట్టు ఇంట్లో ఉంటే చాలా మంచిది. చాలా వీడియోస్లో కూడా నేను చెప్పాను మీకు, మీలో కూడా చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇంకా ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఖచ్చితంగా దీపం పెట్టాలి.
ఇంకా పూజ పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక టీ దగ్గరికి అయితే వచ్చానమాట. ఇంకా మనకి టీ తాగందైతే ఎనర్జీ అయితే అస్సలు రాదు. ఇంకా అందుకోసమని ఇంక టీ అయితే పెట్టుకుంటున్నా. ప్రతిరోజు టీ లేనిది అసలు ఏ పని కూడా ఎక్కువ చేయలేనండి. నేను అన్నం తినకుండా ఉంటానేమో కానీ టీ లేనిదైతే అస్సలు ఉండనమాట. ఇంక అక్కడ మా వారు ఈరోజు నాకు 300 ఇచ్చారు. ఈ రోజు నుంచి ప్రతిరోజు నువ్వు పాకెట్ మనీ అంటే నేను కూడా డైలీ ఒక 200 అలా పక్కకు పెట్టుకొని సేవ్ చేసుకుంటాను అని చెప్పాను కదా. నా సేవింగ్ ప్రాసెస్ నేను ఒక వీడియోలో మీకు చెప్పాను. అయితే మా బావ కూడా ఈ రోజు నుంచి నీకు ఒక 300 కానీ 200 కానీ ఇస్తా, నాకు కూడా అలా సేవింగ్ అనేది చేసి పెట్టు అన్నారు. అంటే పర్సనల్గా నువ్వు చేసుకుంటావు కదా, అలా నాకు కూడా సేవింగ్ చెయ్యు, నాకని కాదు మన కోసమే, అది కూడా దేనికన్నా యూజ్ అవుతాయి కదా అని చెప్పి ఇంక ఈ రోజు నుంచి ఇస్తా అని చెప్పి ఈరోజు ఫస్ట్ 300 అయితే ఇచ్చారు. ఇంకా టీ పెట్టేసుకొని ప్రశాంతంగా టీ అయితే తాగుతున్నాం. ఇంకా నేను టీ తాగాలంటే నాకు కొంచెం టీని ఆస్వాదించుకుంటూ తాగడం అనేది నాకు బాగా అలవాటు, అది మీకు తెలిసిందే. అది కూడా చక్కగా పూజ చేసుకున్నా కాబట్టి మంచిగా మారేడు చెట్టు దగ్గర కూర్చొని తాగితే అది నిజంగా ఎంత ప్రశాంతంగా ఉంటుందో తెలుసా. మనం ఎన్ని పనులు చేసినా కూడా ఆ ఒత్తిడినంతా కూడా కొన్ని కొన్ని ప్లేస్లలో మనం కూర్చొని ఆ వాతావరణాన్ని ఆస్వాదిస్తూ ఉంటే అలసట అనేది తెలియదండి. నిజంగా నేను చెప్తున్నాను. నాకైతే ఇక్కడ కూర్చొని టీ తాగడం అంటే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. సమ్మర్లో ఎక్కువ అక్కడే కూర్చుంటాను నేను. ఇంకా టీ తాగేసి ఇంకా పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే ఏం చేస్తున్నానంటే ఇంకా నేను లెమన్ రైస్ అయితే చేస్తున్నా. అంటే ఈరోజు నాకు అర్జెంటుగా బ్లౌజులు ఇచ్చేటివి ఉన్నాయి. నైటే గిరాకీ వచ్చింది. 5 బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేయాలి. కొంచెం అమౌంట్ కూడా ఎక్కువ ఇస్తా అని చెప్పారు. అది షార్ట్ వీడియోలో చెప్పాను కదా. ఈరోజు ఈవినింగ్ వరకు 5 బ్లౌజెస్, 5 శారీస్ పీకో ఫాల్ చేసి హెమ్మింగ్స్ చేసి ఈరోజు నైట్ 7 వరకు వాళ్ళకి అందజేయాలి. అందుకోసమని తొందరగా అవుతుందని చెప్పేసి లెమన్ రైస్ అయితే చేసిన. ఇంకా మా లోహిత్ బాబుకి మాత్రం వాళ్ళ డాడీ పూరి తీసుకొచ్చిండు. వాడు పూరి తింటున్నాడు. వాడు గేమ్స్కి వెళ్ళి వచ్చేసిండు అనమాట. ఇంకా లెమన్ రైస్ అయితే చేసి పిల్లలకి లంచ్ బాక్స్లు అయితే పెడుతున్నా. ఇంకా మా పిల్లలు లెమన్ రైస్ ఎలాగో ఇష్టంగానే తింటారు కాబట్టి ఇంకా తొందరగా కూడా అవుతుంది కాబట్టి లెమన్ రైస్ చేసి లంచ్ బాక్స్ కట్టా. అదేంటి ఒకటే బాక్స్ కట్టారనుకుంటున్నారా? చూడండి మీరే, ఇక్కడ నాని బాబు ఈరోజు డుమ్మా కొట్టే ప్లాన్లో ఉన్నాడు. నిజం చెప్పాలంటే వీడియో షూట్ చేసింది మొత్తం వాడేనండి. ఈరోజు స్కూల్ డుమ్మా కొట్టాలని ఏ పని చెప్తే ఆ పని చేస్తున్నాడు. ఇంకా ఫిక్స్ అయిపోయిండు డుమ్మా కొట్టాలని, ఖచ్చితంగా కొడతాడు. ఇంకేమన్నా అనుకోండి, ఇంకా వాడు ఎవరి మాట విన్నాడు. వాడు వెళ్ళాలి అనుకున్న రోజు ఎవరి మాట విన్నాడు. పొద్దున్నే లేచి రెడీ అయ్యి వెళ్తాడు. ఇంకా వాడిని ఇబ్బంది పెట్టినా కూడా బాగోదని చెప్పి నేను కూడా ఇబ్బంది పెట్టను అనమాట. ఇంకా పనులన్నీ కంప్లీట్ చేసుకొని వర్క్ అయితే స్టార్ట్ చేసిన. ఫస్ట్ బ్లౌజు, ఇంకా బ్లౌజులన్నీ ఈరోజు నైట్ 7 వరకు కంప్లీట్ చేయాలన్నమాట. ఇదన్నమాట నా పని. డైలీ నా రొటీన్ పనులు ఇలాగే ఉంటాయి. మీకు చూపించేది చాలా తక్కువ, ఇంకా మనకి ఎక్కువనే ఉంటుంది. కాకపోతే ఏ రోజు కూడా నా పని నేను అమ్మ అని అనుకోను, హ్యాపీగా చేసుకుంటాను అనమాట. నా నాలుగు గోడల మధ్య నా ప్రపంచం చాలా ఉంది. ఈ పనులతోటే సరిపోతుంది మొత్తం కూడా.
ఇదన్నమాట సంగతి. అయినా సరే మన ఫ్యామిలీ కోసం మనం కష్టపడి పని చేసుకోవటంలోనే అసలైన ఆనందం ఉంటుందని నేను చెప్తానండి. ఇది ఇంకా బ్లౌజ్ అయితే మొత్తానికి కంప్లీట్ చేసిన. ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనమాట. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ముందుకి ఇంకా చాలా అంటే చాలా మంచి మంచి వీడియోస్ తీసుకొని వస్తాను ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్. మరి తప్పకుండా కొత్త వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మీ సపోర్ట్ ఎప్పటికి ఇట్లనే ఉండాలి. Bye friends.